దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడండి. కాబట్టి ఈ వాక్యాలు వినండి, అలాగే మీరు ఈ వాగ్దానం పాటించండి. అప్పుడు మీకు ఆశీర్వాదం, దీవెన అనేది దేవుని దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇవాళ దేవుడు మనతో ఏం వాగ్దానం మాట్లాడబోతున్నాడో చూద్దాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయం మనం తీసినట్లయితే, సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనం మనం చదువుకుందాం. 28:13లో మనం చూస్తే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఇక్కడ దేవుడు మనకి కనికరమును ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు వచ్చినట్ట కనికరము? మన అతిక్రమములను మనము విడిచిపెట్టినప్పుడు, వాటిని మనం ఒప్పుకున్నప్పుడు అంటున్నాడు. నిజంగా ఒక రోజంతటా కూడా మనము మన పనికి వెళ్తూ ఉంటాము, అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం. అక్కడ అనేక శోధనలు ఎదురవుతూ ఉంటాయి, కష్టాలు ఎదురవుతూ ఉంటాయి కదండి. మన ప్రాణం అనేది విసిగిపోతూ ఉంటుంది. అయితే కొన్ని కొన్నిసార్లు మనకి తెలియకుండానే తప్పులు జరుగుతూ ఉంటాయి. ఏదన్నా మన మీద ఎవరన్నా అరిశారనుకోండి, తెలియకుండా ఏం చేస్తుంటాం, వారిని తిడతా ఉంటాం. అలా తిట్టకూడదు దేవుని యొక్క ప్రకారం. అలాగా కొన్ని అతిక్రమములు, కొన్ని పాపములు అనేవి మనలో ఉంటూ ఉంటాయి. కాబట్టి మనం ఏమనుకుంటూ ఉంటాం, మనం చాలా నీతిమంతులము, దేవుని యొక్క సంఘానికి వెళ్తూ ఉన్నాం, ప్రతి ఒక్క ఆదివారము చక్కగా దేవునికి కానుకలు ఇస్తూ ఉన్నాం, మనం ఎంతో నీతిమంతులం అని మనం అనుకుంటాం. కానీ ప్రియా దేవుని బిడ్డారా, ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే నీతిమంతుడు. కానీ మనందరం కూడా పుట్టుకతోనే మనం పాపులుగా ఉన్నవాళ్ళం. కాబట్టి మనకు ఆయన సహాయం చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క రోజు కూడా మన పాపము లేకపోయినా మనం ఏమి అడగాలంట? క్షమించు నాయన, మన పాపములు క్షమించు ప్రభువా అని చెప్పేసి మనము దేవుణ్ణి వేడుకోవాలి. ఎందుకంటే తెలిసి ఎవరు కూడా తప్పులు చేయరండి, కానీ తెలియకుండా కొన్ని తప్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. మరి వాటికి క్షమాపణ రావాలంటే కనుక నువ్వు ఉదయమునంతా పని చేసుకొని రాత్రికి ఇంటికి వచ్చేటప్పుడు నీకు నైట్ ప్రార్థన చేసుకోవాలి. ఇదిగో ప్రభువా, ఈ రోజున ఈ తప్పులు చేస్తున్నానేమో, ఒకవేళ నా నోటి ద్వారా లేదా నా చేతుల ద్వారా, నా కాళ్ళ ద్వారా, ప్రతి ఒక్క అవయవం ద్వారా ఏదైనా తప్పు చేశానో క్షమించు నాయన అని మనం వేడుకోవాలంట. అలా వేడుకున్నప్పుడు ఓకే, ఈ బిడ్డ ఇతను లేదా ఈమె తన యొక్క అతిక్రమములు ఒప్పుకొని నన్ను విడిచిపెట్టకుండా నన్ను హత్తుకొని ఉన్నదని దేవుడు చూచి కనికరం చూపెడతాడు. తగ్గించుకోవాలి మనకు మనం. అంతేగాని ప్రార్థనలో ఎప్పుడు కూడా నేను నీకు అది చేశాను ప్రభువా, నేను నీకు ఇది చేశాను ఆయన, నేను నీకు ఇంత పెట్టాను, నేను ఈ సేవకు అంత కానుక ఇచ్చాను, ఇవన్నీ దేవునికి ఎందుకండి చెప్పండి? దేవుడు తెలియదు నువ్వేం చేస్తున్నావు, నీ యొక్క స్థితి అంతా దేవునికి తెలుసు. ఒక భార్యాభర్తలు దేవునికి ఇవ్వాల్సినటువంటి అర్పణలో ఇవ్వకుండా వాళ్ళు కొంత దాచిపెట్టుకొని కొంత ఏం చేశారు, తీసుకొచ్చి అపోస్తలుడైనటువంటి పేతురు దగ్గర పెట్టారు భార్యాభర్తలు. అప్పుడు వాళ్ళు ఏమయ్యారు, శాపం అనేది పొందుకొని మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇంతకే అమ్మామమ్మా నీ పొలం అంటే, అవునండి మేము ఇంతకే అమ్మాము, మాకు ఈ డబ్బులే వచ్చినాయి, అవే తీసుకొచ్చి మీకు ఇస్తున్నాము అని వాళ్ళు చెప్పారు. అయితే మరి దేవునికి ఇవ్వాల్సినటువంటి అర్పణ దేవునికి ఇవ్వాలి కదా, వాళ్ళు ఇవ్వకుండా అలా అబద్ధం చెప్పడం వలన వాళ్ళు మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అట్లాగా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. వాటన్నిటికి కూడా క్షమాపణ దేవుని దగ్గర నుంచి రావాలంటే మనం ముందు ప్రార్థన చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే మనము దేవుని దగ్గర నుంచి ఏం పొందుకుంటూ ఉంటాము, కనికరం పొందుకుంటాం. దేవుని దగ్గర నుంచి కనికరం మన కుటుంబం మీద, మన మీద ఉన్నప్పుడే మన కుటుంబం మీద ఆశీర్వాదాలు, దీవెనలు అనేవి వస్తూ ఉంటాయి. దేవుడు చూస్తాడు నీ యొక్క విశ్వాసము, నీ ప్రార్థన చూస్తాడు, నీ యొక్క బిహేవియర్, నీ యొక్క క్యారెక్టర్ చూస్తాడు దేవుడు. చూచి ఓకే ఇది చాలా మంచిగా ఉన్నాడు అని చెప్పి, నిజంగా దేవుడు మనం బాధల్లో ఉంటే ఆయన ఎప్పుడు కూడా సంతోషించాడు. అయ్యో అనుకుంటూ ఉంటాడు, అయ్యో వీళ్ళు ఇలా బాధల్లో ఉన్నారే అని చెప్పి దేవుడు అయ్యో పాపం అనుకొని కనికరం చూపిస్తాడు. అలాగ గనక దేవుడు చూపిస్తే నీ కుటుంబానికి ఎక్కడ లేనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి. కాబట్టి అది మనం పొందుకోవాలి. అయితే ఒక స్త్రీ ఉన్నది, మత్తయి సువార్త 15వ అధ్యాయంలో మనం కనపడుతూ ఉంటుంది. ఆమె తన యొక్క కుమార్తెకు దెయ్యం పట్టినప్పుడు యేసుక్రీస్తు ప్రభువా దగ్గరికి వచ్చి మొత్తుకుంటుంది, ప్రభువా నాయన నాకు స్వస్థపరచు, నా కళ్ళు చూడు ప్రభువా, నా పట్ల కనికరం చూపించు నాయన, కరుణించు ప్రభువా అని ఆమె చాలా మొత్తుకుంటూ ఉంటుంది. శిష్యులు అంటూ ఉంటారు, ప్రభు ఏంటయ్యా ఇంతసేపు వచ్చి నిన్ను కేకలు వేస్తున్నది, పంపించే ప్రభు అంటూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభు అంటాడు, దేవుని యొక్క పిల్లలకు పెట్టేటువంటి రొట్టెలో అవి కుక్కలు తినకూడదమ్మా, కుక్కలకి ఇవ్వకూడదు అన్నట్లుగా చెప్తాడు. చెప్పిన తర్వాత ఆమె కోపం తెచ్చుకోవాల్సిన పోయి ఆమె ఏం చేసిందంటే కనికరము చూపించి ఆమె తగ్గించుకొని, ప్రభువా బల్ల మీద ఏవైతే రొట్టె ముక్కలు వాళ్ళు తింటూ ఉన్నారో, నీ యొక్క పిల్లలు తింటూ ఉన్నారో, అప్పుడు కొంచెం కొంచెం కింద పడుతూ ఉంటుంది కదా నాయన, అది వచ్చి కుక్కలు నాకినట్లుగా, కుక్కలు తిన్నట్లుగా ఆ కొంచెం ఆశీర్వాదం నాకే ప్రభువా అని ఆమె ఎంత కనికరంతో, ఏమంటే ఎంత తగ్గించుకొని అడిగింది చెప్పండి. అదే కోరుకుంటాడు దేవుడు, అదే కోరుకుంటాడు నేను దేవుడు. అంత విశ్వాసం దేవుడు చూస్తూ ఉంటాడు. నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నావా లేదా? నీకు డబ్బు ఉండవచ్చు, నీకు మంచి పేరు ఉండవచ్చు, నీకు సంఘం ఉండవచ్చు, నీకు మంచి ఇల్లు ఉండవచ్చు, కానీ నీ హృదయంలో ఏముండాలి? హెచ్చింపు అనేది రాకూడదు, తగ్గింపు అనేది ఉండాలి. నీ అతిక్రమాలను నువ్వు ఒప్పుకోవాలి, నీ పాపాలను నువ్వు విడిచిపెట్టాలి. అలా చేసినప్పుడు మాత్రమే దేవుని యొక్క కనికరమాన్ని నువ్వు పొందుతావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ప్రియా దేవుని బిడ్డలారా, మీరు తెలిసి తెలియకుండా కొన్ని తప్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటికి కూడా దేవుడిని క్షమించమని అడగాలి. మీరు ఈ రోజుల్లో తెలిసి చేస్తూ ఉంటాం. అది కూడా వాటి గురించి కూడా ప్రభు నా పాపాలు క్షమించు నాయన. చాలామంది క్రొత్త నిబంధనలో దేవుని దగ్గరకు వచ్చి ప్రభా మా పాపాలు క్షమించు నాయన అని అడిగినప్పుడు, నీ విశ్వాసం ఎంతో గొప్పదమ్మా, కాబట్టి నీ పాపం క్షమించబడ్డాయి అన్నాడు. వాళ్ళు ఏం చేయలే, దేవునికి వాళ్ళు ఏమి ఇవ్వలేదు, కానుకలు ఇవ్వలేదు, భోజనం పెట్టలేదు. కానీ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో వాళ్ళు దేవుని దగ్గరికి వచ్చి ప్రభా నేను నా పాపం ఒప్పుకుంటున్నాను ఆయన అని చెప్పినప్పుడు దేవుడు ఖచ్చితంగా వారి మీద కనికరం చూపి వారిని స్వస్థపరిచి వారి పాపాలు మరెన్నడూ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకునేవాడు కాదు. కాబట్టి అలాగా దేవుని యొక్క కనికరం మనం పొందుకోవాలి. పొందుకోవాలంటే దేవుళ్ళో పర్ఫెక్ట్గా ఉండాలి. పర్ఫెక్ట్గా ఉండాలంటే మీ పాపాలు అనేవి మీరు ఒప్పుకోవాలి. అలా ఒప్పుకోకపోవటం వల్లనే నీ కుటుంబాన్ని మీదకి వచ్చే ఆశీర్వాదం నువ్వు కోల్పోతూ ఉన్నావు. కాబట్టి ఈ ఉదయకాలం సమయంలో అయినా సరే నువ్వు ప్రార్థనలో ఒప్పుకో, ప్రభా నాకు క్షమించు నాయన, నా పాపం క్షమించు, ఇవాళ ఎటువంటి పాపం చేయకుండా క్షమించు నాయన, నా పనిలో ఎటువంటి పాపం చేయకుండా క్షమించు అని చెప్పి మనం ఎప్పుడైతే అడుగుతామో అప్పుడు దేవుని యొక్క కనికరం మనం పొందుకుంటామని చెప్పి దేవుడి వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.